బ్రహ్మాత్మాయ బ్రహ్మ భూర్భువస్వరం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వరే సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ సులేమాస్తు సదాశివం. అంబా భవానీ దేవతాయ నమో నమః. సువర్ణ దివ్య మాంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ చేయండి. యాని కాని పాపాని జన్మాంత కృతాని చ తాని తాని కరణ సంజ ప్రదక్షిణ పదే పాపం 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 రాయమారి కృపయా దేవ శరణాగత వత్సల అన్యదా శరణ గోత్రం లేదు.
నాగుల శ్రీనివాసరావు,
నాగుల గోత్రోద్భవస్య శ్రీనివాస అయ్యా మీ గోత్రం అమరావతి గోత్రోద్భవ సాయి శ్రీనివాస నామదేవత ధర్మపత్ని సమేత కుటుంబ క్షేమ స్థైర్య విజయాభయారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు.
అమరావతి గోత్రం, సాయి శ్రీనివాస్, సాయి శ్రీనివాస్
రండి. శాండిల్య గోత్రోద్భవస్య
పోసిన హాయితో ఏం ఆత్మ తెలియవచ్చతో తమ అంజం నవోద్యోగులు పోతే అక్కడ సంచాలి. First time duty అడుగుతాం పట్టి మాని. అనంతపురం, బొంబాయి, ఇచ్చాపురం, టెక్కలి, టెక్కలి, విజయనగరం, ఏ నామబల, విశాఖపట్నం, తుని, మద్రాస్, కర్నూలు, కర్నూలు, జమ్మలమడుగు, పేరేచర్ల, పేరేచర్ల, వరంగల్, పాలకుర్తి, ఉదో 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 ఉదో, ఇల్లందు, ఇల్లందు, విజయవాడ, ఉదో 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 ఉదో. హలో काम करा कमिटी సభ్యులు సంఘం జర యూత్ కమిటీ సమూహ काम करेंगे थे गाँव ड्यूटी
మీ పిల్ల
माउसन तो राउंड खोला होता। हेलो।
జై అంబాభవాని మాతాకు జై. అంబాభవాని హారతి తుజ జగదంబే హారతి తుజే అంబే జగదంబే తారక విశ్వ కుటుంబే హారతి తుజే అంబే. తుజ ఓజా శుభకాజ తారక విశ్వ కుటుంబే హారతి తుజే అంబే పంచారతి పాయి తుజే ఆయి హారతి తుజే అంబే జగదంబే తారక విశ్వ కుటుంబే హారతి తుజే అంబే మంగళ సజన హారతి తుజే అంబే జగదంబే తారక విశ్వ కుటుంబే హారతి తుజే అంబే వర్ధనశాలి హారతి తుజే అంబే జగదంబే తారక విశ్వ కుటుంబే హారతి తుజే అంబే తుల్జాపురముల పీఠ హారతి తుజే అంబే జగదంబే తారక విశ్వ కుటుంబే హారతి తుజే మూర్తి హారతి తుజే అంబే జగదంబే తారక విశ్వ కుటుంబే హారతి తుజే అంబే. దశ దిన పరిపూర్ణ శ్రీరంగణ ఉత్సవకరి హారతి తుజే అంబే జగదంబే తారక విశ్వ కుటుంబే హారతి తుజే అంబే జగదంబే.
సుఖకాద ఆరతి తుజంబే జగదంబే తారక విశ్వ కుటుంబే ఆరతి తుజంబే పంచారతి.
దివ్యగాలి దివ్యగాలి
జై బోల అంబవాని మాతాకు, జై బోల అంబవాని మాతాకు, జై బోల అంబవాని మాతాకు, జై భవాని, జై భవాని, జై భవాని, జై శ్రీ.
ఏలూరులోని భావసార్ క్షత్రియ సంఘం అని చెప్పి మేము చాలా కాలం నుంచి ఏలూరులో ఉన్నామండి. మేము ఈ ఈ ఉత్సవాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో నిర్వహించడం తరతరాలుగా సాంప్రదాయంగా వస్తుంది. మా కులదైవమైన మాతాశ్రీ అంబాభవాని గోందల్ని ఈ రకంగా అందరితో కలిసి నిర్వహించుకోవడం మాకు చాలా సంతోషకరమైంది. ఇటువంటి కార్యక్రమాలు ఆధ్యాత్మికతని అలాగే హిందూ సాంప్రదాయాన్ని కాపాడే ఛత్రపతి శివాజీ మహారాజ్ వంశస్థుల యొక్క వారసులు అని మాకు బాగా ప్రతీది అండి. అలాగే ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుండి, పొరుగు రాష్ట్రాల నుండి మా భావసార క్షత్రియులందరూ కూడా మాతాశ్రీ అంబాభవాని ఆశీస్సుల కోసం ఇలాగ ఈ ఉత్సవానికి రావడం జరుగుతుంది. అలాగే ఈ ఉత్సవం ఆంధ్రప్రదేశ్లో ఏలూరులోనే అత్యంత ఘనంగా జరిగే ప్రాంతం. అందువలన ప్రతి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించి తరించుకొని మొక్కులు చెల్లిస్తారు. మొత్తం ఈ కార్యక్రమం ఇలాగా ప్రతి ఊళ్ళోనూ కూడా శ్రీకాకుళం నుంచి ఇలాగా రాయలసీమ వరకు ఉన్న ప్రతి ప్రాంతాల్లోనూ కూడా ఈ ఆషాఢ మాసంలో రకరకాలుగా ఇప్పుడు మన తొలి ఏకాదశి అని జరిగింది. అక్కడ ఆషాఢ ఉత్సవం రుక్మిణీ పాండురంగ స్వామి దేవాలయం సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
నేను చెప్తాను నేను నమస్కారం అండి. నా పేరు కాళే శ్రీనివాసరావు అని భవిష్యత్ క్షత్రియ సమాజ్ ఏలూరు ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను నేను. మేము మా మహారాష్ట్ర నుంచి మా పూర్వీకులు ఎప్పుడో ఈ ఏలూరు ఇలాగే ఆంధ్రప్రదేశ్లో చాలా పలు చోట్ల మరి వృత్తిరీత్యా ఇటు వచ్చి సెటిల్ అయిపోయారు. మరి మా సాంప్రదాయ ప్రకారం, భవిష్యత్ క్షత్రియ సాంప్రదాయ ప్రకారం ప్రతి ఆషాఢంలో ఈ గోందల ఉత్సవం అని చెప్పి రెండు రోజులు, ఒక మంగళవారం బుధవారం నాడు మరి అంబాభవాని విగ్రహాన్ని తీసుకొచ్చి పూజలు నిర్వహించి రెండవ రోజు బుధవారం నాడు వైభవంగా మరి ఆవిడ్ని సాగనంపడం జరుగుద్ది. ఈ కార్యక్రమానికి మరి రాష్ట్రంలోని నలుమూలల నుంచి కూడా మరి ఎవరైతే భవిష్యత్తులో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏలూరు వస్తారు. అలాగే ఈ ఏలూరులోనే కాదు, రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో మరి భవిష్యత్ క్షత్రియ సంఘాలు ఉన్నాయి. అన్ని చోట్ల కూడా మరి ఈ ఆషాఢ మాసంలో ఈ ఉత్సవాలు చేస్తూ ఉంటారు. మరి చాలా భక్తి శ్రద్ధలతో ఈ రెండు రోజులు పూజలు చేసుకొని అందరూ కూడా రేపు బుధవారం నాడు మళ్ళీ సెలవు తీసుకుంటారు. Thank you.
జై అంబవాని మాతాకు, జై భవాని మాతాకు, శివాజీ మహారాజ్
महाराज की, छत्रपति शिवाजी महाराज की, हिंगलाज माता को, हिंगलाज माता को, अम्मा भवानी माता को।